నూతన విశ్వాసులకు తెలియపరచాలంటే మాత్రం ఒక మామూలు మనిషి ఒకడు కావాలి. యేసును చూపిస్తాం, రక్షకుడు, యాజకుడు, ప్రధాన యాజకుడు, మన విమోచకుడు, స్వస్థపరచువాడు, ఆయన్ను చూపిస్తాం. నన్ను చూడండి, నేను రక్షకుడిని విమోచకుడిని అని చెప్పలేం కదా. ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు. అటు చూసిన తర్వాత ఇక్కడ నాకు కొన్ని ప్రత్యేకమైన సిచ్యువేషన్లు వస్తున్నాయి, పరిస్థితులు. వీటిని ఎలా ఎదుర్కోవాలి అంటే యేసును చూసి నేర్చుకో. ఆపద వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ఎలా సంభవించాలో యేసును చూసి నేర్చుకో అని చెప్తే కుదరదు, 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 సరిపోదు. ఎందుకంటే ఎవడో ఒకడు అతి తెలివి ఉన్నోడు ఉంటాడు. అరే ఏమయ్యా తిక్కలైనా నువ్వు, నాకు ఈ కష్టాలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి అని అంటే యేసును చూసి నేర్చుకోమంటావు. ఆయన దేవుడు కదా, ఆయన ఆది సంభూతుడు కదా, దేవుని సొంత జెనరిక్ సన్, జనిత కుమారుడు కదా ఆయన. ఆయనను చూసి నేర్చుకోమంటావేంటి? ఆయనలాగా నేను ఎలాగ ఉండగలుగుతాను? నేనేమన్నా కన్యకు పుట్టానా? నన్ను గురించి ఏమైనా ప్రవక్తల లేఖనాలు ప్రవచించినాయా? నేను మట్టి పొరుగును, ఆదాము కుమారుణ్ణి, ఆదాము కుమార్తెను. ఒక సామాన్య మానవుడిగా, మానవ స్త్రీగా నేను ఎలా ఎదుర్కోవాలి పరిస్థితులను అంటే యేసును చూడంటే తిక్కలోడు వన్ను, నువ్వు అసలు ఏంట్రా బుద్ధుందా, బుర్రకాలు గుజ్జుందా నీకు అసలు? ఆది సంభూతుడు జీవించినట్లుగా మట్టి పురుగులు ఎలా జీవిస్తారు? ఏం మతం రా నీది, బుద్ధి లేని మతం అని అంటాడు ఎవడైనా. గనుక మనమైనా సరే ఈ ఉన్నత ప్రమాణాలలో జీవించగలం, మనమైనా సమస్యలు జయించగలం, మనమైనా వ్యతిరేకతలు ఎదుర్కొని దేవుడు అప్పగించిన పని ముగించగలం. మనకిది సాధ్యమే అని మనము నమ్మాలంటే మనలాగానే ఆదాము కొడుకొకడు కావాలి. మనలాగానే పాప మరణ నియమములు కలిగిన రక్తమాంస శరీరములో బ్రతికిన ఒకడు కావాలి మనకు, మాదిరి పురుషుడు. యేసు జయించాడు కదా, నువ్వు జయించొచ్చు అని చెప్తే ఆయన ఆది యందు వాక్యం ఉండను, వాక్యం దేవుడై ఉండను, ఆ వాక్యం శరీరధారి ఆయన చరిత్ర అది. నాకుందా చరిత్ర? ఏమరా తెలివి లేకుండా మాట్లాడుతున్నావు అని అంటారు.
ఆయన ఆది సంభూతుడు, సమస్తం ఆయన మూలంగా కలిగెను, ఆయన లేకుండా ఏది కలగలేదు. మరి ఆయనలాగా పర్ఫెక్షన్ నాకెలాగొస్తుంది? ఆయనలాంటి జయ జీవితం నాకెలాగొస్తుంది అని అంటాడు. అలా కాకుండా నీలాగా నాలాగా రక్తమాంసయుత శరీరములలో జీవించేవారు, ఆదాము హవ్వల రక్తానికే పుట్టినవారు, పాప మరణ నియమములు కలిగిన శరీరములో నివసించేవాడు ఎవడైనా ఒకడు సమస్యలను జయించి దేవుని కార్యాన్ని ముగించిన వాడు ఒకడుంటే, అతడు చేశాడు గనుక నేనెందుకు చేయలేను అనే ధీమా ధైర్యం మనకొస్తుంది. యేసయ్య కొండ మీద ప్రార్థన చేశారని చేస్తాడండి. ఆయన ఎందుకు చేయడు? ఆయనతో తండ్రి అయిన దేవుడు ముఖాముఖి ఎప్పుడు డైరెక్ట్గా మాట్లాడుతాడు. మరి నాతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఏంటి ఆయన నేను సమానమా? యేసయ్య బాప్తిస్మం పొందితే తండ్రి మాట్లాడాడు, ఇదిగో నా ప్రియ కుమారుడు, యందు నేను ఆనందిస్తున్నాను. మరి మనం బాప్తిస్మం పొందినప్పుడు మాట్లాడా? మరి యేసు నేను సమానమా? ఏదో ఏం కనపడలేదు, ఏం వినపడలేదు, అయినా ఒట్టి లేఖనాన్ని బట్టి విశ్వాసంతో ముందుకు సాగుతున్నా. మరి మనకు స్క్రూలు నట్లు బోల్ట్ లూజ్ లూజ్ ఉండవా? మన జీవిత వాస్తవాలు, మన మానవ పరిమితులు, లిమిటేషన్స్ మనకు ఉంటాయి. ఆయనకి ఎందుకు ఉంటాయండి? ఆయన పుట్టిన పుట్టుకే వేరు, ఆయన జన్మమే అతి పరిశుద్ధము. కాబట్టి ఆయనతో మనం పోల్చుకోవడానికి వీలు లేదు. యేసులాగా నేను ఉంటా, యేసులాగా అంటే యేసులాగా పుట్టు ముందు, నువ్వు ఇంకో రకంగా పుట్టి యేసులాగా ఉండమని చెప్పడం ఏమన్నా తెలివైన మాటేనా అది అనిపిస్తుంది. కానీ యేసు ప్రార్థన చేశాడు, మీరు చేయండి అంటే అంత ఎక్కదు ఇంజక్షన్, ఎక్కదు థాట్. కానీ ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. అతడు ఆసక్తితో ప్రార్థన చెయ్యగా, వర్షింపకుండునట్లు ప్రార్థన చెయ్యగా 3.5 సంవత్సరాలు, యాకోబు 5:17 ప్రకారం 3.5 సంవత్సరాలు ఆకాశం వర్షమునివ్వలేదు, భూమి తన పంటనివ్వలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమునిచ్చింది, భూమి తన ఫలమునిచ్చింది. తన ప్రార్థన చేత ఆకాశమును బంధించి మళ్ళా విప్పగలిగిన ఏలియా ఆకాశం నుంచి ఊడి పడలేదు, ఆయన కన్యకు పుట్టలేదు.
మెల్కీసెదెకులాగా అమ్మా నాన్న లేనోడేం కాదు. ఆయన మన వంటి పుట్టుక పుట్టినవాడు, ఆయన మన వంటి స్వభావము గల మనుష్యుడు, జస్ట్ లైక్ you. నీలాంటి శరీరం ఆయనకుంది. నీ శరీరంలో ఉండే గ్రంథులన్నీ ఆయనకున్నాయి. నీ శరీరంలో ఉండే పాప మరణాల నియమము ఏలియాలో ఉంది. నీ శరీరానికి ఉండే వాంఛలన్నీ ఆయనకున్నాయి. మనిషి నీలాగా నాలాగా ఒక మనిషి ఆయన ప్రార్థించినాడు అన్నప్పుడు, అరే యేసయ్య సంగతి పక్కన పెట్టవా, ముందు నాలాంటి వాడే అంత ప్రార్థన చేస్తే మరి నేనెందుకు చేయకూడదనే ధైర్యం వస్తుంది, మోటివేషన్ వస్తుంది. మనుషులు దేవుని యందు బలము పొంది దేవుని కార్యాలను సాధించడానికి వీళ్లను ప్రేరేపించి ప్రోత్సహించి ధైర్యవంతులను చేయడానికి వీళ్ళలాంటి ఒక మనిషి కావాలి. అలాగ దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన ఆదాము కుమారులలో ఒక మాదిరి పురుషుడు అపొస్తలుడైన పౌలు, తార్సువాడైన సౌలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు.